సముద్రంలో ఛేజింగ్ సీన్. సింగం టూ సినిమా చూశారు కదా? హీరో సూర్య సముద్రంలో విలన్ల బోట్లను వెంబడించిన సీన్ ఆ సినిమాకే హైలైట్. కాకినాడలో రియల్గానే ఆ సీన్ రిపీట్ అయింది. కాకపోతే ఇక్కడ వెంబడించింది పోలీస్ సింగం కాదు, కలెక్టర్ సింహం. ఇక్కడ మీరు చూస్తున్న షిప్లో పీడీఎస్ బియ్యాన్ని తరలిస్తున్నారు అక్రమార్కులు. ఈ ఓడలో ఐదు కంటైనర్లున్నాయి. కంటైనర్లలో మొత్తం ముప్పై ఎనిమిది వేల టన్నుల బియ్యాన్ని రవాణా చేస్తున్నారు. ఇందులో ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించడానికి ప్రయత్నం చేశారు. షిప్పులో పీడీఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారన్న సమాచారం అందుకున్న కలెక్టర్ రెవెన్యూ అధికారులతో కలిసి యాంకరేజ్ పోర్టుకు వెళ్లారు. అక్కడ కస్టమ్స్ అధికారులతో కలిసి బియ్యాన్ని తరలిస్తోన్న ఓడను వెంబడించారు. సినీ ఫక్కీలో సముద్రంలో చేజింగ్ చేశారు. ఓడను సముద్రంలోనే అడ్డగించి తనిఖీలు చేశారు. స్పాట్లోనే కెమికల్స్తో టెస్ట్ చేసి ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యాన్ని గుర్తించారు. షిప్పును గొలుసులతో కస్టమ్స్ అధికారుల బోట్లకు జతచేసి పోర్టుకు తీసుకొచ్చారు. పీడీఎస్ బియ్యం అక్రమ తరలింపుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు కలెక్టర్ సగిలి సన్మోహన్.